రాష్ట్ర ఆర్థిక పరిస్థితిపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సంచలన వ్యాఖ్యలు చేశారు రాష్ట్రం ఆర్థికంగా ఏ మాత్రం తెలంగాణకు అప్పు పుట్టడం లేదన్నారు రాష్ట్రానికి అప్పు ఇవ్వడానికి ఎవరు ముందుకు రావడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు అప్పు కోసం ప్రభుత్వ అధికారులు బ్యాంకర్లను కలవడానికి వెళ్తే దొంగలను చూసినట్లు చూస్తున్నారని ఆందోళన వ్యక్తం చేశారు మన వాళ్ళు ఎవరైనా ఢిల్లీకి వెళ్తే కనీసం అపాయింట్మెంట్ కూడా ఇవ్వడం లేదు తెలంగాణ ప్రతినిధులను చెప్పులు కూడా ఎత్తుకు వెళ్తారేమో అన్నట్లుగా చూస్తున్నారని పేర్కొన్నారు ఉద్యోగ సంఘాల డిమాండ్లపై ఆయన తీవ్రంగా స్పందించారు ప్రభుత్వంపై సమరమారి ఉద్యోగ సంఘాల నాయకులు మాట్లాడుతున్నారని కానీ ఎవరిపై చేస్తున్నారని ప్రశ్నించారు ప్రభుత్వం అంటే తాము ఒక్కరమే కాదని అందరు కుటుంబ సభ్యులే అన్నారు ఉద్యోగులకు జీతాలు ఇస్తున్న ప్రజలే తమకు ఉద్యోగాలు ఇచ్చారని వ్యాఖ్యానించారు ఉద్యోగ సంఘాల నాయకులు తమ యుద్ధం ప్రజల మీద చూయాలనుకుంటున్నారా అని నిలదీశారు రాజకీయ నాయకుల చేతుల్లో పావులుగా మారవద్దని హితవు పలికారు రాష్ట్రం ఆర్థికంగా బాగా లేదు అప్పు పుడతలేదు అనా పైసా ఎవడు ఇస్తలేడు ఎవడన్నా గలవడానికి పోతే బ్యాంకర్లు దొంగలను చూసినట్టు చూస్తున్నారు తెలంగాణ రాష్ట్ర ప్రతినిధులను ఎవడు ఢిల్లీకి పోతే అపాయింట్మెంట్ కూడా ఇస్తలేడు వీడు వస్తే చెప్పులు కూడా ఎత్తుకపోతాడేమో అన్నట్టుగా ఆ పరిస్థితి ఉంది దేశం ముందల అప్పు పుడితే నేను కూడా ఏదో ఒకటి చేసి అప్పు పుట్టట్లేదు ఎవడు బజార్లో నమ్మడం లేదు స్వీయ నియంత్రణ అనే దీనికి పరిష్కారము ఉన్నంతలో గౌరవంగా సంసారాన్ని నడిపితే బజార్లో ఎవడైనా నమ్ముతాడు వీధికెక్కి రచ్చ చేసుకుంటే కుటుంబం పరువు బజార్లో పడేసుకుంటే ఎట్లుంటుందో ఉద్యోగ సంఘ నాయకులారా రాష్ట్ర ప్రభుత్వం అనేది మన కుటుంబము ఈ పరువును బజార్లో మీరు పడేస్తాము అనంటే కుటుంబ పెద్దగా వద్దు అని నేను విజ్ఞప్తి చేస్తున్నా సొమ్మంతా అక్కడనే చెల్లించడం సార్ అని రామకృష్ణారావు గారు ఈరోజు చీఫ్ సెక్రటరీ గారు నాకు వివరించారు అదే కాకుండా ఈ రోజు ఎంత కడుతున్నాము అని అంటే నెలకు ఏడు వేల కోట్ల రూపాయలు అసలు మిత్తి కట్టాల్సిన పరిస్థితి ఉన్నా సార్ మనం తిన్నా తినకపోయినా అప్పులోనికి మనం ఏడు వేల కోట్ల రూపాయలు ప్రతి నెల కట్టాల్సిందే సార్ తక్కువ తక్కువ అని రామకృష్ణారావు గారు చెప్తున్నారు తెలంగాణ రాష్ట్రం వచ్చిన రోజు ఐదు వందల నుంచి ఆరు వందల కోట్ల రూపాయల ఉన్న అప్పు ఈ రోజు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా పదవి చేపట్టిన పదహారు నెలల్లో ఒక లక్ష యాభై రెండు వేల కోట్ల రూపాయలు మొదటి పదహారు నెలల్లో కట్టినాం అంటే యావరేజ్గా తొమ్మిది వేల నుంచి పదివేల కోట్ల రూపాయలు ప్రతి నెల అసలు మిత్తి నేను కట్టినా కట్టుకుంటొచ్చినందుకు కొంత భారం తగ్గి కొత్త అప్పులు నేను ఎక్కువ చేయకపోవడం వల్ల ఈరోజు ఏడు వేల కోట్ల రూపాయలు ప్రతి నెల నేను కట్టాల్సిందే ఇదే కాదు మీ ప్రభుత్వ ఉద్యోగస్తులు యాభై ఎనిమిదేళ్ళ నుంచి అరవై ఒక్క సంవత్సరాలకు మీ పదవీ కాలాన్ని పొడిగించారు దాంట్లో మీరు అనుకున్నారు మీ పదవీ కాలాన్ని ఎక్కువ ఇచ్చిందని రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇవ్వాల్సి వస్తుందని మూడేళ్ళు పెంచండి ఇప్పుడు ఈ మధ్యకాలంలో అత్యధికంగా రిటైర్ అయినరు వారు పోతా పోతా మీ రిటైర్మెంట్ బెనిఫిట్స్ను మీకు ఇవ్వకుండా బకాయి పెట్టింది ఎంత అంటే ఎనిమిది వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఈరోజు నెల నెల మీకు జీతాలు ఇవ్వడం ఒక ఎత్తు అయితే రిటైర్డ్ ఉద్యోగస్తులకు మూడు లక్షల మందికి పెన్షన్లు ఇవ్వడం రెండో ఎత్తు అయితే రిటైర్డ్ అయిపోయిన ఉద్యోగస్తులకు వాళ్ళ రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఏవైతే ఉన్నాయో ప్రావిడెంట్ ఫండ్ కావచ్చు ఇతర బెనిఫిట్స్ మీరు దాసుకునే సొమ్మది ప్రభుత్వం కొంత కలిపి మీకు ఇవ్వాలి దాదాపుగా తొమ్మిది వేల కోట్ల రూపాయలు బకాయిలు పెట్టిపోయింది ఇవాళ రిటైర్ ఉద్యోగస్తులు ధర్నా చేస్తున్నారు లేకపోతే మా బెనిఫిట్స్ వస్తలేవని అంటున్నారు అని కొంతమంది ఏదైతే కొన్ని రాజకీయ పార్టీలు ఆరోపణ చేస్తున్నాయో అవన్నీ మీరు మాకు వారసత్వంగా ఇచ్చిపోయిన మొండి బకాయిలు ఇవాళ వాటిని ఒక పక్కన క్రోడీకరిస్తూ క్రమబద్ధీకరిస్తూ ఈరోజు గతంలో ఉన్న సంక్షేమ పథకాలు ఏవైతున్నాయో పెన్షన్లు ఆపలేదు రైతు భరోసా ఆపలేదు సాది ముబారక ఆపలేదు కళ్యాణ లక్ష్మి ఆపలేదు ఇట్లా చెప్పుకుంటూ వెళ్తే గత ప్రభుత్వం ఇచ్చి పే సంక్షేమ పథకాలు ఏవైతే కొనసాగించిందో రైతుకి ఇరవై నాలుగు గంటలు ఉచిత విద్యుత్ తాపలేదు అదనంగా నేను ఆడబిడ్డల కార్టీసీలో ఉచిత ప్రయాణం ఇచ్చిన రైతులకు బోనస్ ఐదు వందల రూపాయలు పంటకి ఇచ్చిన ఐదు వందల రూపాయలకే ఈరోజు నేను సిలిండర్ ఇస్తున్నా ఫీజు రియంబర్స్మెంట్ ఫీజులు చెల్లించే ప్రయత్నం చేస్తున్నా ఈరోజు ఇట్లా చెప్పుకుంటూ వెళ్తే ప్రతి ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయలు సరిగ్గా ఆరు నెలలు తిరిగే లోపల పంద్రా ఆగస్టు లోపల ఇరవై ఐదు లక్షల యాభై ఐదు వేల మూడు వందల అరవై నాలుగు మంది రైతులకు ఇరవై వేల ఆరు వందల పదిహేడు కోట్ల రూపాయల రైతు రుణమాఫీ చేసి రెండు లక్షల రూపాయల వరకు రైతు అప్పు ఉన్న అప్పు ఉన్న అందరికీ అప్పు నుంచి విముక్తి కలిగించిన ఆయన పెండింగ్ పెట్టిపోయిన రైతు బంధు ఏడు వేల ఆరు వందల ఇరవై ఐదు కోట్ల రూపాయలు వచ్చిన మొదటి మూడు నెలల్లోనే నేను చెల్లించిన అంటే ఈ పదిహేను పదహారు నెలల కేవలం రైతులకే ముప్పై వేల కోట్ల రూపాయల నగదు వాళ్ళ ఖాతాలకు బదిలీ చేస్తాం ఉచిత కరెంట్ ఆపలేదు ఇవాళ పేదోళ్ళ ఇండ్లకు రెండు వందల యూనిట్లు ఉచితంగా నేను కరెంట్ ఇస్తున్నా మా ఆడబిడ్డలకు ఐదు వందల రూపాయలకు సిలిండర్ ఇస్తున్నాం మా ఆడబిడ్డలకు ఆర్టీసీలో ఉచితంగా బస్సు ప్రయాణం అమ్మగారింటికి వెళ్ళాలన్నా అమ్మవారిని దర్శించుకోవాలన్నా ఈరోజు ఆర్టీసీకి ఐదు వేల కోట్ల రూపాయలు కట్టి నష్టాలలో ఉన్న ఆర్టీసీని ఈరోజు లాభాల బాటలో నడిపించే ప్రయత్నం చేస్తున్నాం వెళ్తూ వెళ్తూ రైతులకు ఉచిత కరెంటు ఇచ్చినా అన్నాడు విద్యుత్ శాఖకు దాదాపుగా ఈ ఉచిత కరెంటు పేరు మీద వేల కోట్ల రూపాయలు బకాయిలు పెట్టిపోయాడు ఈ విద్యుత్ శాఖ కోసం సింగరేణిలో బొగ్గు కొన్నాడు సింగరేణులకు వేల కోట్ల రూపాయలు బాకీ పెట్టాడు ప్రాజెక్టులు కట్టినా అన్నాడు కాంట్రాక్టర్ల బిల్లులు యాభై వేల కోట్ల రూపాయలు బకాయి పెట్టిపోయాడు ఇట్లా ఏడ కనిపిస్తే అక్కడ ఎక్కడ దొరుకుతాయి అక్కడ ఎంత మిత్తికి వస్తే అంత మిత్తికి ప్రభుత్వం ఇరిగేషన్ ప్రాజెక్టులు కడితే నాలుగైదు శాతానికి మిత్తికి లోన్లు దొరుకుతాయి పదకొండు శాతానికి అప్పులు తీసుకొచ్చా సొంతం కోసం చేస్తుండేనా ఇవాళ పదకొండు శాతంతోనే అప్పులు తేవడం అంటే ఇంతకంటే దుర్మార్గం ఎక్కడుండదు మీ పోలీస్ స్టేషన్లలో వస్తాయి పెద్ద పెద్ద కుటుంబాల పిల్లలు వ్యసనాలకు బానిసలై ఊరి మీద పడి అప్పులు చేసి ఆస్తులన్నీ అమ్మేస్తుంటారు అట్లనే ఔటరింగ్ రోడ్ అమ్మేసారు ఆ కష్టపడి కట్టిన నూట అరవై కిలోమీటర్ల అవుటరింగ్ రోడ్డు ఏడున్నర వేల కోట్ల రూపాయలకి వనుక అమ్ముకొని పోయింది గచ్చిబౌలి మాదాపూర్ కొండాపూర్లు ఉన్న భూములన్నీ అమ్మేసి ఒకప్పుడు గ్రామాలలో శ్రీమంతులు ఉంటే వాళ్ళ పిల్లలు సరైన ప్రయోజకులు కాకపోతే ఎట్లా ఏ విధంగా అయితే ఆస్తులన్నీ అమ్ముకొని ఖర్చు పెడతారో అట్లనే తెలంగాణ రాష్ట్రంలో కూడా పది సంవత్సరాల పరిపాలన జరిగింది నేను వచ్చిన తర్వాత ఒక్క గుంట భూమి కూడా ఈ రోజు వరకు అమలే ఇవాళ నేను చేసిన అప్పు మొత్తం పాత అప్పులు కట్టనికనే చేసిన ఇప్పుడే కాదు భవిష్యత్తులో కూడా ప్రతి నెల పదివేల కోట్ల రూపాయలు అప్పు చేస్తే తొమ్మిది వేల కోట్ల రూపాయల పైన ఆ పాత అప్పులకు అసలుకు మితికే కట్టాలి అంటూ నువ్వు ఐదారు లక్షల కోట్లు అప్పు చేసినట్టే ఉన్నావు అని అసెంబ్లీలో అన్నాడు లక్ష రెండు యాభై రెండు వేల కోట్ల రూపాయలు అప్పు చేసిన నువ్వు అని నేను లేచి లెక్క సరిదిద్దాను లక్ష యాభై రెండు వేల కోట్లు కాదు స్వామి లక్ష యాభై ఎనిమిది వేల కోట్లు అప్పు చేసిన లక్ష యాభై రెండు వేల కోట్లు నువ్వు చేసిన అప్పులకు తప్పులకు పాయమాలు కట్టినా అని చెప్పినా మీరందరూ మా కుటుంబ సభ్యులు ప్రభుత్వం అంటే నేను ఒక్కనే కాదు మనందరం కలిస్తేనే ప్రభుత్వం మనం పాలకులం కాదు మనం సేవకులం మీకొక రెస్పాన్సిబిలిటీ ఉంది నాకు ఇంకొక రెస్పాన్సిబిలిటీ ఉంది డిఫరెంట్ డిజిగ్నేషన్ హోంగార్డ్కి ఎట్లా బాధ్యత ఉందో కానిటేబుల్కి ఎట్లుందో హెడ్ కానిస్టేబుల్కి ఎట్లుందో ఎస్ఐకి ఎట్లుందో సిఐకి ఎట్లుందో డిఎస్పీకి ఎట్లుందో ఎస్పీకి ఎట్లుందో అప్ టు డీజీ ర్యాంక్ వరకు ఎట్లుందో ఎలక్టెడ్ రిప్రజెంటేటివ్ పొలిటికల్ ఎగ్జిక్యూటివ్గా మాకు ఇంకొక బాధ్యత ఉంది కానీ మనందరం కలిస్తేనే పంచాయతీరాజ్ రెవెన్యూ ఆర్ అన్ని శాఖలు కలిస్తే పోలీస్ శాఖ కలిస్తేనే ప్రభుత్వం మరి మీరందరూ ప్రభుత్వంలో భాగస్వాములు ప్రజలకు జవాబుదారీగా ఉండాల్సిన వాళ్ళు ప్రజల కష్టాలు ఉన్నప్పుడు ప్రజలను ఆదుకోవాల్సిన వాళ్ళు ప్రభుత్వం ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పుడు సహకరించాల్సిన ఉద్యోగ సంఘాల నాయకులు ఈరోజు సమరం ప్రకటిస్తున్నారు ఎవరి మీద సమరం చేస్తారు ఎవరిని మీరు ఈరోజు ఎవరిని నిందించదలుచుకున్నారు ఎవరిని కొట్టదలుచుకున్నారు ఎవరి మీద మీరు యుద్ధం ప్రకటిస్తున్నారు అని నేను సంఘాల నాయకులను అడగదలుచుకున్నాను మీకు బాధ్యత లేదా ముప్పై ఐదు సంవత్సరాలు ప్రజలకు మన జీత భత్యాలు ఇచ్చి రిటైర్ అయిపోయిన తర్వాత మనకు పెన్షన్ కూడా ఇచ్చి మన కుటుంబాలను ఆదుకుంటున్న తొంభై ఎనిమిది శాతం ప్రజల యొక్క పెన్షన్లు కానీ రైతు రుణమాఫీ కానీ రైతు భరోసా కానీ ఉచిత కరెంటు కానీ షాది ముబారక్ కానీ కళ్యాణ లక్ష్మి కానీ ఆర్టీసీలో ఆడబిడ్డలకు ఉచిత ప్రయాణం కానీ ఇవన్నీ చేయాల్సిన బాధ్యత ప్రభుత్వ ఉద్యోగ సంఘాల నాయకుల మీద లేదా ప్రజాప్రతినిధుల మీద మాత్రమే ఉన్నదా మాకే కాదు మీకు కూడా వాళ్ళే జీత భత్యాలు ఇస్తున్నారు మీకు ఉద్యోగాలు ఇచ్చింది కూడా ఈ ప్రజలే కదా మీకు ఉద్యోగాలు ఇచ్చినోలే మాకు ఉద్యోగాలు ఇచ్చిన మనందరం కలిస్తేనే ప్రభుత్వం దయచేసి ఉద్యోగ సంఘాల మిత్రులకు నాయకులకు నేను విజ్ఞప్తి చేస్తున్నా ఇది ప్రజాప్రభుత్వం ప్రజల కోసం పనిచేస్తున్న ప్రభుత్వం ఏదైనా విషయం ఉంటే చర్చించండి మాట్లాడుకుందాం ఈరోజు కూడా నేను స్పష్టంగా చెప్తున్న వేదిక మీద నుంచి ప్రతి నెల ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి వస్తున్న ఆదాయం పద్దెనిమిది వేల నుంచి పద్దెనిమిది వేల ఐదు వందల కోట్లు కానీ ప్రతి నెల నాకు కనీస అవసరాలు తీర్చడానికి ఇరవై రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు కావాలి ఈరోజు మీకు ఇచ్చే జీతాలు కానీ మీ పెన్షన్స్ కానీ లేకపోతే ఈరోజు సంక్షేమ పథకాలు కానీ రాష్ట్రంలో ఉన్న పనులు చేయడానికి ఇరవై రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు కావాలి నాలుగు వేల కోట్ల రూపాయలు ప్రతి నెల ఆదాయం తక్కువ ఉంది అప్పుడప్పుడు ఆశా వర్కర్లు అంటుంటారు మా జీతం రాలేదని ఇంకోసారి అంగన్వాడీ వాళ్ళు అంటుంటారు ఇంకోసారి అవుట్సోర్సింగ్ వాళ్ళు అంటుంటారు మా రామకృష్ణారావు గారు మా బట్టి విక్రమార్క గారు చేస్తున్నది అంటే ఓ నెల ఈయన కాపీ ఆయన ఒక నెల ఈయన కాపీ ఆయన అడ్జస్ట్మెంట్ బడ్జెట్ పద్మనాభం పనులు చేస్తు ఉన్నది పద్దెనిమిది వేల ఐదు వందల కోట్లే పద్దెనిమిది వేల ఐదు వందల కోట్ల ఈరోజు ఏడు వేల కోట్ల రూపాయలు అప్పుకు పోయింది ఐదు వేల నుంచి ఐదు వేల ఐదు వందల కోట్ల రూపాయలు మీ జీత భత్యాలకు పోయింది పదమూడు వేల కోట్లు పోయిన తర్వాత నా చేతిలో మిగులుతున్నది ఆరు వేల కోట్లు నికరంగా ఈ ఆరు వేల కోట్ల పెన్షన్ ఇయాలన వృద్ధాప్య పెన్షన్ ఇవ్వాలన రైతు రుణమాఫీ చేయాలన్నా రైతు భరోసా ఇవ్వాలనా షాదీ ముబారక్ ఇవ్వాలనా కళ్యాణ లక్ష్మి ఇవ్వాలనా ఫీజు రియంబర్స్మెంట్ కట్టాలన్నా ఏమేం పథకాలు చేయాలి ఈ అన్ని పథకాలు చేయాలంటే నాకు ఇరవై రెండు వేల కోట్ల చిల్లర కావాలి ఈ పద్దెనిమిది వేల నుంచి పద్దెనిమిది వేల ఐదు వందల కోట్లలోనే ప్రతిరోజు కూర్చొని రూపాయి రూపాయి మీ జీత భత్యాల నెల జీతం వస్తే ఇంటి ఖర్చు ఎంత పాల ఎంత హాస్పిటల్ ఖర్చు ఎంత పిల్లల ఫీజులు ఎంత మీరు ప్రణాళికలు చేసుకుంటుండ్రో ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని నడుపుతున్న నేను కూడా అట్లనే ప్రణాళిక వేసుకొని రూపాయి రూపాయి ఎక్కడ ఉంది ఎక్కడ ఖర్చు పెంచకుండా దుబారా మొత్తం తగ్గించి ముఖ్యమంత్రిగా ఎక్కడికి పోయినా నాకు ప్రత్యేక విమానం తీసుకొని పోవచ్చు ప్రత్యేక విమానం కాదు కదా మామూలు విమానంలో కూడా ఎకానమీ టికెట్ కొనుక్కొని పోతున్న విదేశాలు పోతే కూడా ఫస్ట్ క్లాస్ ఏది కావాలన్నా ముఖ్యమంత్రికి ఆ హోదా ఉంటుంది నేను ఆ టికెట్లు కూడా కొనుక్కోవడం లేదు నార్మల్ సామాన్య ప్రయాణికులతో నేను ప్రయాణం చేస్తున్నా ప్రతి దగ్గర మా ఖర్చులను తగ్గించుకొని నియంత్రించుకొని నేను ఎవరికీ చెప్పలే ఈరోజు వరకు ఎందుకు చెప్పలేదంటే అదేదో చెప్పుకుంటే గొప్పలాగా ఉంటే బాధ్యతగా భావి